నమస్తే, welcome to Politent Health. మనం ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పనుకునే వరకు చాలా రకాల ఆహార పదార్థాలు తీసుకుంటూ ఉంటాం. అందులో ముఖ్యంగా టీ, కాఫీ కానీ, జంక్ ఫుడ్ కానీ, పండ్లు కానీ, స్వీట్స్ కానీ ఎక్కువగా తింటూ ఉంటాం. అయితే మనకు తెలియకుండానే మనం రోజు ఎక్కువగా చక్కెర తీసుకుంటూ ఉంటాం. అయితే రోజు ఎక్కువగా చక్కెర తీసుకోవడం వల్ల మన ఆరోగ్యం పైన ఎలాంటి ఎఫెక్ట్ చూపిస్తూ ఉంటుంది? అయితే మనం బరువు పెరిగే అవకాశం ఉందని అంటూ ఉన్నారు. అదేవిధంగా టైప్ 2 డయాబెటీస్ వచ్చే ఛాన్స్ ఉంది అంట. రక్తం సరఫరా కాకుండా చూసుకుంటూ ఉంటుందంట. అదేవిధంగా కణాల్లో వాపు వచ్చే ఛాన్స్ ఉందంట. క్యాన్సర్ వచ్చే ప్రమాదం కూడా ఉంది అని అంటున్నారు. అయితే మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ అనేది పెరిగి మంచి కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోతూ ఉంటుందంట. అదేవిధంగా వీటి ప్రభావం అనేది ఎక్కువగా గుండెపై చూపిస్తుంది అని అంటూ ఉన్నారు. మనం తీసుకునే పదార్థంలో ఎక్కువగా రోజు చక్కెర లేకుండా ఉండేలాగా చూసుకుంటే మంచిది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కామెంట్ కూడా చేయండి.